అబ్రహా తీవ్రమైన బాధతో మరణించడం జరిగింది. అప్పటి నుండి అరబ్బులు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం కాబా గృహాన్ని ధ్వంసం చేయడానికి అబ్రహా అనే వ్యక్తి ఏ విధమైన ప్రయత్నాలు చేశాడన్న విషయాన్ని గురించి తెలుసుకుందాం. అబిసీనియా పరిపాలనలో ఉన్నటువంటి యమన్ వలస రాజ్యానికి సైన్యాధిపతిగా ఈ అబ్రహా ఉండేవాడు. ఇతడు తన సైన్యంతో యమన్పై యుద్ధాన్ని చేసి దానిని కైవసం చేసుకున్నాడు. ఇతనితో యుద్ధం చేయడం కన్నా ఒప్పందం కుదుర్చుకోవడం మంచిదని అబిసీనియా రాజు ఇతనిని యమన్ రాజ్యానికి గవర్నర్గా నియమించాడు. అయితే ఈ యమన్ రాజ్యం పక్కనే మక్కా ఉంది. యమన్ ప్రజలే కాదు, ఆ చుట్టుపక్కల ప్రజలందరూ మక్కా పట్ల గౌరవాదాలు, భక్తి ప్రపత్తులు ప్రదర్శించడాన్ని అబ్రహా చూశాడు. మక్కా యాత్ర కోసం ప్రజలు దూర దూర ప్రాంతాల నుంచి రావడాన్ని చూశాడు. ప్రజలను క్రైస్తవం పట్ల ఆకర్షితులయ్యేలా చేయడానికి అబ్రహా ఒక అందమైన ఆరాధనాలయాన్ని సనా నగరంలో నిర్మించడం జరిగింది. ఈ సనా నగరం అనేది యమన్కు రాజధానిగా ఉండేది. కానీ మక్కాలోని కాబా గృహం అనేది చాలా సాధారణంగా ఉండేది. కానీ ఇతను నిర్మించినటువంటి ఆరాధనాలయం అనేది చాలా అట్టహాసంగా, ఆకర్షణీయంగా, ఎన్నో వసతులతో ఉండేది. అయినా సరే అతను అనుకున్నది ఏదీ జరగలేదు. దాని వద్దకు ప్రజలు రావటం అన్నది చాలా తక్కువగా ఉండేది. ప్రజలందరూ అతని ప్రజలే కాకుండా వేరే దూర ప్రాంతాల నుండి ప్రజలు, అతని దగ్గర ఉండే ప్రజలు అందరూ కూడా కాబా గృహం వద్దకే వెళ్తూ ఉండటం అనేది జరిగింది. అయితే ఈ కాబా, ప్రాచీనమైన కాబా గృహానికి పోటీగా ఇతడు ఈ ఆరాధనాలయాన్ని నిర్మించాడని ప్రజలు చెప్పుకొని నవ్వుతూ ఉండేవారు. అయితే కనాన్కు చెందినటువంటి ఒక వ్యక్తి ఈ ఆరాధనాలయంపై కోపంతో దానిని నష్టం కలిగించడం కూడా జరిగింది. ఈ అబ్రహాకు చాలా కోపం అనేది తీవ్రమైన ఆగ్రహానికి గురై, దీనంతటికీ కారణం ఈ కాబా గృహమే, దీనివల్లనే అందరూ నా ఆరాధనాలయం పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారని, అనుచితంగా ప్రవర్తిస్తున్నారని ఈ కాబా గృహాన్ని నాశనం చేయాలని తను తన సైన్యాన్ని ఏర్పాటు చేయటం అన్నది జరిగింది. అబ్రహా రాజు కాబా పట్ల విద్వేషం పెంచుకున్నప్పటికీ యమన్ ప్రజలు మాత్రం కాబా పట్ల గౌరవాదాలు ప్రదర్శించారు. కాబాను కూలదోయాలన్న అబ్రహా ఆలోచనను తీవ్రంగా వ్యతిరేకించారు.
తున్ఫార్ అనే ఒక ధర్మపారాయణుడు ప్రజలను సమీకరించి అబ్రహా సైన్యంతో పోరాడాడు. కానీ బలమైన అబ్రహా సైన్యం ముందు వారు నిలవలేకపోయారు. ఇంకా కొన్ని తెగలు కూడా అబ్రహాను వ్యతిరేకించాయి. కానీ వారెవ్వరూ అబ్రహాను నిలువరించలేకపోయారు. అందరినీ అబ్రహా ఓడించాడు. ఓడిపోయిన తెగలు భారీ కుప్పాలు చెల్లించి అబ్రహాకు లొంగిపోవలసి వచ్చింది. ఇలా ఓడిపోయిన తెగలకు చెందిన వారిలో కొందరిని వెంట మక్కాకు రావాలని, సురక్షితమైన మార్గాన్ని మక్కాకు వెళ్లేందుకు చూపించాలని ఆదేశించడం జరిగింది. అయితే అబూ గారిల్ అనే వ్యక్తి వారి వద్దకు వచ్చి ముగమ్మస్ అనే ప్రాంతానికి దారిని చూపించడం జరిగింది. ఈ ముగమ్మస్ అనే ప్రాంతం తాయిఫ్ పట్టణానికి మక్కా నగరానికి మధ్యలో ఉంది. ఈ అబ్రహా సైన్యం అనేది అక్కడ బిడారు వేసుకొని ఉండటం జరిగింది. అబ్రహా ఈ తన బలమైన సైన్యాన్ని పంపించి తిహామా ఖురైష్ వద్ద వారి వద్ద తెగల వద్ద ఉన్నటువంటి పశువులను తీసుకురావాల్సిందిగా ఆదేశించడం జరిగింది. వారు దోచుకు వచ్చినటువంటి పశువులు వీరి ఈ అబ్రహా సైన్యానికి ఆహారానికి ఆ పశువుల యొక్క అవసరం అనేది ఉన్నది. అయితే అలా దోచుకు వచ్చిన పశువుల్లో మక్కాలోని ఖురైష్ నాయకుడు హాషిం కుమారుడు అబ్దుల్ ముత్తలిబ్కు చెందిన 200 ఒంటెలు కూడా ఉన్నాయి. హజ్ యాత్రికులకు నీటి సరఫరా చేసే బాధ్యత కూడా ఆయన నిర్వహిస్తుంటారు. మక్కా ప్రజలు అబ్రహాను పట్టణంలోనికి రాకుండా అడ్డుకోవాలని సన్నాహాలు ప్రారంభించారు. ఒక సైన్యాన్ని సమకూర్చడం మొదలుపెట్టారు. కానీ అబ్రహా సైన్యాన్ని చూసి తర్వాత అంత భారీ సైన్యాన్ని నిలువరించడం తమ వల్ల కాదని గ్రహించారు. ఒకనాడు అబ్రహా యొక్క సందేశహరుడు మక్కా నగరానికి రావటం జరిగింది. అతడు అబ్రహా పంపించిన సందేశాన్ని గురించి ఖురైష్ తెగవారితో మాట్లాడాలని చెప్పాడు. అందుకని ఆ ప్రజలందరూ అబ్దుల్ ముత్తలిబ్ గారి వద్దకు అతడిని తీసుకొని వెళ్ళటం జరిగింది. ఆ సందేశహరుడు ఈ విధంగా చెప్పాడు, అబ్రహా వచ్చింది ఈ ఖురైష్ తెగ ప్రజలను చంపడానికి కాదు, కేవలం కాబా గృహాన్ని కూల్చడానికి మాత్రమే అబ్రహా వచ్చారు అని చెప్పడం జరిగింది. ఈ విషయం గురించి చర్చించడానికి మిమ్మల్ని ఆహ్వానించారు అని చెప్పడం జరిగింది. అందువల్ల ఈ అబ్దుల్ ముత్తలిబ్ గారు, ఆయన యొక్క కుటుంబ సభ్యులు, ఆ ప్రాంతంలోని వారందరూ అబ్రహా వద్దకు వెళ్ళటం అన్నది జరిగింది. అబ్రహా ఈ అబ్దుల్ ముత్తలిబ్ గారి యొక్క గాంభీర్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోవడం జరిగింది. ఈ అబ్దుల్ ముత్తలిబ్ గారు ఎవరంటే మన ప్రవక్త గారి తాతయ్య గారు. ఈ అబ్దుల్ ముత్తలిబ్ గారి యొక్క గాంభీర్యాన్ని చూసి ఆయన చాలా ఆశ్చర్యపోయి ఆ అబ్దుల్ ముత్తలిబ్ గారిని అతనితో సమానంగా కూర్చోపెట్టుకోవడం అన్నది జరిగింది. రాజుగారితో అలాగా అబ్దుల్ ముత్తలిబ్ గారిని కూడా కూర్చోబెట్టుకోవడం అన్నది ఎంతో అత్యున్నతమైన గౌరవప్రదమైన విషయంగా అప్పట్లో భావించడం జరుగుతూ ఉండేది. అయితే అబ్రహా గారు ఈ విధంగా చెప్పడం జరిగింది, మీకు ఏమైనా సహాయం కావాలా? మీరు దీని గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అని అబ్రహా అబ్దుల్ ముత్తలిబ్ గారిని అడగటం జరిగింది. అబ్దుల్ ముత్తలిబ్ గారు, మీ వద్ద ఉన్నటువంటి నా 200 ఒంటెలు ఇచ్చేయమని అడగటం జరిగింది. అప్పుడు అబ్రహా ఈ విధంగా చెప్పారు, మీరు ఇంత చిల్లరగా అడుగుతారని నేను అనుకోలేదు. మీరు కాబా గృహాన్ని కూల్చకుండా ఆపమంటారన్న విషయంతో నేను అడిగాను అని అబ్రహా చెప్పడం జరిగింది. అప్పుడు అబ్దుల్ ముత్తలిబ్ గారు ఈ విధంగా సమాధానం చెప్పారు, నేను ఒంటెల యజమానిని కాబట్టి నేను ఒంటెలను అడిగాను. ఆ కాబా గృహం యొక్క యజమాని వేరే ఉన్నాడు. ఆ కాబా గృహాన్ని అతడు మాత్రమే చూసుకుంటాడు అని అబ్దుల్ ముత్తలిబ్ గారు చెప్పడం జరిగింది. అయితే అబ్దుల్ ముత్తలిబ్ గారితో వచ్చినటువంటి ప్రజలు అబ్రహాని చాలా బ్రతిమలాడటం అన్నది జరిగింది. వారి యొక్క సంపదలోని 3 వంతుల వరకు ఇచ్చేస్తాము, కాబా గృహాన్ని ఏమీ చెయ్యవద్దు అని అడగటం జరిగింది. అయినా సరే అబ్రహా దానికి ఒప్పుకోలేదు. అప్పుడు అబ్దుల్ ముత్తలిబ్ గారు, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చేసుకో, దాన్ని కాపాడటానికి దానిని నిర్మించిన యజమాని ఉన్నాడు అని అబ్దుల్ ముత్తలిబ్ గాంభీర్యంగా చెప్పటం అన్నది జరిగింది. దీనితో అబ్రహా ఏమీ చేయలేక నిస్సందేహంగా అలాగే ఉండిపోవటం అన్నది జరిగింది. ఈ ప్రజలందరూ అబ్రహా దానిని కూల్చివేయాలన్న ఉద్దేశంతోనే వచ్చాడని చాలా బరువెక్కిన హృదయాలతో వెనుతిరిగి వెళ్ళిపోవడం అన్నది జరిగింది.
అబ్దుల్ ముత్తలిబ్ మక్కా ప్రజలను నగరం వదిలి వెళ్ళిపోవాల్సిందిగా, వదిలి కొండల్లో తలదాచుకోవాల్సిందిగా సలహా ఇచ్చారు. అబ్రహా సైన్యం వెళ్ళే వరకు తిరిగి నగరానికి రావద్దని అన్నారు. ఆ రాత్రి మక్కా ప్రజలు కాబా గృహానికి వీడ్కోలు ప్రదక్షిణ చేశారు. అబ్దుల్ ముత్తలిబ్,
ఆయన సలహాదారులు కాబా గృహం ద్వారాన్ని ఆలింగనం చేసుకొని సుదీర్ఘకాలం దేవుణ్ణి ప్రార్థించారు. ఎలాగైనా కాబా గృహాన్ని కాపాడాలని మొరపెట్టుకున్నారు. మరుసటి రోజు అబ్రహా తన ఏనుగునెక్కి కాబా గృహాన్ని ధ్వంసం చేయడానికి బయలుదేరాడు. ఆ సైన్యం కాబా సమీపిస్తున్నప్పుడు హఠాత్తుగా అబాబిల్ అని పిలువబడే పక్షులు గుంపులు గుంపులుగా వచ్చాయి. ఆ పక్షులు గులకరాళ్లను కరుచుకు వచ్చాయి. ఆ మహాసైన్యంపై ఆ పక్షులు రాళ్లను వేయడం ప్రారంభించాయి.
పక్షులు జారవిడిచిన ఆ రాళ్లు శరవేగంగా సైనికుల శరీరాలను చీల్చుతూ నేలపై పడసాగాయి. చాలామంది అప్పటికప్పుడే మరణించారు. అబ్రహా తీవ్రంగా గాయపడ్డాడు. తన సైన్యాన్ని తక్షణం ఉపసంహరించుకొని
యమన్కు తిరుగు ప్రయాణమయ్యాడు. యమన్ రాజధాని నగరం సనా చేరుకున్న తర్వాత కొన్ని రోజులకే అబ్రహా తీవ్రమైన బాధతో మరణించడం జరిగింది. అప్పటి నుండి అరబ్బులు కొత్త క్యాలెండర్ను నిర్మించుకోవడం జరిగింది. ఏనుగుల సంవత్సరంగా మొదలు పెట్టడం అన్నది జరిగింది. ఇది మన ప్రవక్త గారు పుట్టక ముందు జరిగింది. అదే ఆయన రాకను సూచిస్తూ ఈ సంఘటన అనేది జరిగింది. అదే సంవత్సరం మన ప్రవక్త గారు జన్మించడం అన్నది జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అబ్దుల్ ముత్తలిబ్ గారు అల్లాపై దృఢమైన విశ్వాసంతో, దృఢమైన నమ్మకంతోనే కాబా గృహాన్ని విడిచిపెట్టి వెళ్ళడం అన్నది జరిగింది. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.